ఆర్థిక మంత్రి nirmala sitharaman 2024లో జరగబోతున్న సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రస్తుతం ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ మధ్యంతర బడ్జెట్ పై అన్ని రాష్ట్రాలకి అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం బడ్జెట్ కేటాయింపులపై బోలెడు ఆశలు పెట్టుకుంది. ఈ బడ్జెట్లో అయినా కేంద్రం తెలంగాణ అవసరాలకు తగ్గట్టు నిధులు కేటాయిస్తుందని భావిస్తోంది. రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని ఈ బడ్జెట్లో కేటాయించాలి అని తెలంగాణ ఆశిస్తోంది. మరోవైపు రాష్ట్రంలో మరిన్ని పారిశ్రామిక వార్డుల ఏర్పాటుకి ఈ బడ్జెట్లో నిర్ణయం తీసుకుని కేటాయింపులు చేస్తారని భావిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో singareni, iit hyderabad, మణుగూరు కోట భారజల కర్మాగారాలకి ఈ బడ్జెట్లో కేటాయింపులు చేస్తే బాగుంటుందని తెలంగాణ ఆశలు పెట్టుకుంది. అంతేకాదు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, నవోదయ సైనిక్ స్కూల్స్ ని తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాలని, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇక అంతేకాదు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, గ్యాస్ సిలిండర్ ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని ఆశిస్తోంది. తెలంగాణ బీబీ నగర్లోని ఎయిమ్స్ హాస్పిటల్ కి నిధులు కేటాయించాలని, తెలంగాణ రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనకి పెద్దపీట వేస్తూ నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తోంది. కేంద్రం ఇస్తున్న జీఎస్టీ వాటాల్ని పెంచాలని కోరుతోంది. అలాగే గత 3 బడ్జెట్స్ లో రైల్వే ప్రాజెక్ట్స్ కి భారీ కేటాయింపులు జరగలేదని, ఈసారి ఎన్నికలకు ముందు ప్రవేశపెడుతున్న బడ్జెట్ కాబట్టి రైల్వే ప్రాజెక్ట్స్ లో భారీ కేటాయింపులు చేసే అవకాశం ఉంటుందని ఆశిస్తోంది. మనోహరాబాద్ కొత్తపల్లి లైనుకి, కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీకి భారీగా కేటాయింపులుంటాయని భావిస్తున్నారు. అలాగే కాజీపేట బల్లార్ష, కాజీపేట విజయవాడ మూడో లైన్ కి కూడా ప్రాధాన్యం దక్కుతుందని భావిస్తున్నారు. భద్రాచలం కొవ్వూరు, రామగుండం మణుగూరు ప్రాజెక్ట్స్ విషయాల్లో కూడా కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని అంచనా ఉంది.